ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుక శౌనక భీష్మదాల్భ్యాన్. ఇలా ప్రతిరోజు ఉదయమే ఈ మహాభాగవతోత్తములందరినీ స్మరించాలని పెద్దలు మనకి చెప్పారు. ఇందులో మొట్టమొదటి పేరు ఎవరిదో మనందరికీ తెలుసు, ప్రహ్లాద నారద అని మొదలుపెట్టాం. ప్రహ్లాదుడు ఏ బాయ్ సెయింట్, చిన్న పిల్లవాడు. చాలా కష్టాలు సొంత తండ్రే పెడితే కూడా వాటిని భరిస్తూ ఎక్కడా తొనకకుండా వనకకుండా శ్రీమన్నారాయణుడి పట్ల భక్తిని ఆయన ప్రదర్శన చేస్తూ నిదర్శనంగా స్వామివారినే రప్పించి ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెదకిన అందందే గలడు దానవాగ్ని వింటే అని చెప్పి లోకానికి నరసింహ దర్శనం చేయించిన మహాత్ముడు. అటువంటి ప్రహ్లాదుడు అలా తయారవడానికి, అంత భక్తి రావడానికి కారణం శిశువుగా ఉన్నప్పుడే భక్తి బీజం పడడం. ఇప్పుడు పిల్లలు తల్లిదండ్రుల్ని వదిలేయడము, లేకపోతే ఓల్డేజ్ హోమ్లో వేసేయడం జరుగుతుంది. మనకి ప్రహ్లాదులు లాంటి కొడుకులు ఉంటేనే ఈ సమాజం రక్షించబడుతుంది. రాముడు లాంటి బిడ్డలు ఉంటేనే సమాజం రక్షించబడుతుంది. అమ్మని అమ్మాయిల్ని అందరినీ చంపుకుంటూ ఈ భూమిని నాశనం చేసేటువంటి జాతులు మనకు ఉండకూడదు. కాబట్టి అటువంటి ప్రహ్లాదుడు ఈ కాలంలో కూడా సాధ్యమే. అది ఎలాగో అమ్మ చెబుతారు. శాంతకుమారి గారు.
నమస్తే స్వామి, జై రామకృష్ణ.
అమ్మ.
సో నేను రామకృష్ణ మఠం స్వామీజీ వాళ్ళతోటి టూ థౌజండ్ నైన్ నుంచి నాకు చేతనైన రీతిలో సేవలు చేస్తూ ముందుకెళ్తున్నాను స్వామి. స్వామి బోధమయానంద గారి ఆధ్వర్యంలో బాల వికాస్ క్లాసెస్కి నేను టీచ్ చేయడం జరిగింది కొన్ని సంవత్సరాలు. తర్వాత ఈ మధ్య స్వామి శితికంఠానంద మహారాజ్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి
ఆయన పేరు మనం మర్చిపోకూడదు. ఆయన గురించి ఇందాక ఆవిడ చెప్పారు, సితికంఠానంద మహారాజు గారు.
అదే స్వామి స్వామి శితికంఠానంద మహారాజ్ గారు
ఆయన వారి యొక్క ఆవేదన మీరు కొంచెం గట్టిగా చెప్పాలి.
సో స్వామి శితికంఠానంద మహారాజ్ గారు మనకు విఐఓఎల్ ఉంది కదండి, లాంగ్వేజెస్ డిపార్ట్మెంట్. స్పోకెన్ ఇంగ్లీష్ గురించే ఎక్కువ మంది రామకృష్ణ మఠం అనగానే స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ అని అన్ అనుకుంటూ ఉంటారు. అయితే ఆ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ ఆయన హెడ్ ఎవరైతే ఉన్నారో స్వామీజీ, ఆ లాంగ్వేజెస్ డిపార్ట్మెంట్ స్వామీజీ, ఆయన ఆవేదన ఏంటిది అంటే మనకు సమాజంలో ఎన్నో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అన్నిటినీ కూడా మనము ప్రభుత్వము మొత్తం సాల్వ్ చేయలేదు. అలా అని ఎన్నో ఎన్జిఓస్ ఉన్నాయి. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ చేతనైనంత వాళ్ళు చేస్తున్నారు సమాజానికి. అయితే ఎందుకు ఇంకా ఇలాగే ఉంది సమాజము అంటే ఆ స్వామీజీ వాళ్ళ ఉద్దేశం ఏమిటంటే మన జనరేషన్లోనే మార్పు రావాలి. మన బిడ్డ గర్భంలో ఉన్నప్పుడే, తల్లి యొక్క గర్భంలో ఉన్నప్పుడే ఆ బిడ్డకు కనుక మనం సంస్కారాలు అందించగలిగితే అది సాధ్యమే. సైంటిఫిక్గా కూడా ఎన్నో చోట్ల రుజువు అయ్యి అయినటువంటి విషయమే. మన పురాణాల్లో మనం చూస్తూనే ఉన్నాము. ఇందాకే స్వామివారు భక్త ప్రహ్లాదుడి గురించి మనకు చెప్పే ఉన్నారు. సో బిడ్డ పొట్టలో ఉన్నప్పుడే ప్రహ్లాదుడికి ఆ లీలావతి ఆ నారద మహర్షి చేత అన్ని వినడం వల్ల ఆ బాబుకి అంత భక్తి అనేది కలిగింది. అంత చిన్న వయసులో అంత వైరాగ్యము, అంత భక్తి కలగడం వల్ల, అంటే మీరు అనుకోవచ్చు ఇదేంటండి మేము భక్తి ఇవన్నీ నేర్పించేస్తే మా పిల్లలు సన్యాసులు అయిపోతారేమో అని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అసలు సన్యాసి అవ్వాలంటే ఇంకా ఎంతో పుణ్యం చేసి ఉండాలి ఆ తల్లిదండ్రులు. కాబట్టి కాకపోతే మన బిడ్డ సత్వగుణంతో పుట్టడం వల్ల మీకు ప్రాపంచికతకు సంబంధించిన గోల్స్ అయితేనేమి, లేకపోతే ఆధ్యాత్మిక విషయాల్లో అయితేనేమి కొంత బ్యాలెన్స్డ్గా ఉంటూ సత్వగుణాన్ని కలిగి ఉండటం వల్ల తను ఎన్నో ఎన్నో అవాంతరాలని ఈజీగా ఎదుర్కొంటూ తనే ఒక సొల్యూషన్ లాగా సమాజానికి తయారవుతారనమాట. సో ఆ ఆ చైల్డ్ వల్ల ఏ ప్రాబ్లం అనేది సొసైటీలో కలగదు, తను లోక కళ్యాణం కోసము ఉద్భవించినట్టుగా అవుతుంది. కాబట్టి అలాంటి సత్వగుణం ఇవ్వాల్సిన బాధ్యత ఎవరిది అంటే మన సమాజం మొత్తానిది. కాబట్టి ఆ ప్రెగ్నెన్సీ పీరియడ్ అనేది ఏదైతే ఉందో ఆ పీరియడ్ మొత్తాన్ని మనం ఒక యజ్ఞంలాగా అనుకుని ఆ తల్లిని సంరక్షిస్తూ, ఆ తల్లికి మంచి మనోభావాల్ని అందిస్తూ, ఆమెకి ఆ సంస్కారాల్ని ఆ బిడ్డకు అందించేలాగా ఆమెను ప్రేరేపించగలిగితే నిజంగా ఒక ఇరవై ఐదు సంవత్సరాల్లో మన భారతదేశము ప్రపంచానికి ఒక విశ్వగురువుగా అయ్యే అవకాశం చాలా చాలా ఈజీగా మనం చేయొచ్చు అనమాట. కాబట్టి నేను ఇలా ఎంతోమందిని ఈ జర్నీలో గొప్ప గొప్ప స్వామీజీలని వీళ్ళందరినీ కూడా కలుస్తూ నేను వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. రాధా మనోహర్ గారి స్వామీజీ గారి ప్రసంగాలు మనం అందరం వింటూనే ఉన్నాం ఎప్పటి నుంచో. సో ఆయన ఎంతో దేశభక్తిని ప్రేరేపించడము, మన ధర్మాన్ని మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్లడంలో ఆయన చాలా విగరస్గా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఎన్నో ఎన్నో ఆర్గనైజేషన్స్, బ్రహ్మకుమారీస్ అయితేనేమి అందరూ కూడా ముందుకొచ్చి ప్రతి ఒక్కరు యజ్ఞంలో పాలు పంచుకోవాలని మరీ మరీ నమస్కారం చేస్తున్నాను. కాబట్టి నిజంగా బిడ్డ బిడ్డ పొట్టలో ఉన్నప్పుడు తల్లి గనక ఒక్క నిమిషం ధ్యానం చేస్తే ఆ బిడ్డ పుట్టిన తర్వాత వంద నిమిషాలు ధ్యానం చేసేటువంటి శక్తి ఆ బిడ్డకు కలుగుతుంది అని మాకు శితికంఠానంద మహారాజ్ గారు చెప్తూ ఉంటారు. కాబట్టి వారి ఆవేదన అంతా ఒకటే, ఈ సమస్యలన్నీ మనము తీర్చలేము. మనం ఏదో రాజకీయంగా వెళ్ళి పోట్లాడటమో ఇంకోటో ఇంకోటో మనం చేయలేము, అవన్నీ వదిలేద్దాము. మనకేం చెప్తారు ఎప్పుడు కూడా యద్భావం తద్భవతి అంటారు. కాబట్టి ఆ ప్రెగ్నెంట్ ఉమెన్ ఎప్పుడైతే బిడ్డ పొట్టలో ఉన్నప్పుడు ఆ తల్లి గనక చక్కగా రామాయణం పారాయణం చేయటము, ఈవెన్ మనకు తమిళనాడులో ఆ సంస్కృతి ఉంది అని మనకు తమిళసై గారు కూడా చెప్పారు, మన గవర్నర్ గారు. అంటే వాళ్ళు ఒక పద్ధతి పెట్టుకున్నారు. సో మనము మన ఇంట్లో ఒక సంస్కృతి అనేది పెట్టుకోవాలి. రోజు ఒక టైం పెట్టుకుని రామాయణమో ఓ భగవద్గీతనో భాగవతమో చదవటము, ఇలా కొంత కనీసం ఒకరు చదువుతుంటే నలుగురు ఫ్యామిలీ మెంబర్స్ అలా కూర్చొని వినగలిగితే చాలు. అట్లా మనం భగవంతుని మార్గంలోకి ముందుకెళ్తూ ఉంటేనే మన సమస్యలన్నీ మనం దాటుకోగలుగుతాం. కానీ లేకపోతే మనకు అసలు ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలన్నీ కూడా మనము సాల్వ్ చేయలేనటువంటి పరిస్థితి. కాబట్టి ముందుగా బిడ్డ సత్వగుణంతో పుట్టాలి, అదొక్కటే మనకు మార్గం, ఇంకే మార్గం లేదనమాట. కాబట్టి మనం ఎవరితో వాదించాల్సిన పని లేదు. ఎందుకు ఇలా ఉంది, ప్రభుత్వం ఏం చేయలేదు, ప్రజలు ఏం చే- అవన్నీ అవసరం లేదు. అందుకే ఏం చెప్తారు, వేదాంతానికి వాదంతో పని లేదు. మనం వాదిస్తూ కూర్చుంటే అయ్యే సమస్య అక్కడే ఉంటుంది, మనకు టైం వేస్ట్ అదంతా కూడా. కాబట్టి మనం చేయాల్సింది ఏంటి, మన సర్కిల్లో ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో, ఇంకా పెళ్లి కావాల్సిన పిల్లలకే ముందే గనక మనము ఆ నాలెడ్జ్ కనుక అందించి, అసలు వివాహ వ్యవస్థ ఎందుకు, మనం ఎందుకు అటు విడాకుల వైపు ఎందుకు వెళ్తున్నాము, అసలు సంసారం దేనికోసం ఉద్దేశించబడింది, అన్నీ గనక మనం వాళ్ళకి విలువల్ని బోధించి, వాళ్ళు కూడా ఫస్ట్ తల్లిదండ్రులు ముందుగా ఆ విలువల్ని అర్థం చేసుకుని ఆ పిల్లలకి అందించి, అప్పుడు వాళ్ళకు వాళ్ళని ఒక వివాహ వ్యవస్థలోకి పంపించి, బిడ్డను అసలు ఎందుకు అంటున్నారు, భగవంతుడి ఒక అంశగా ఆ బిడ్డను మనము ఇన్వైట్ చేయాలి. ఇప్పుడు రాముడు వచ్చేటప్పుడు చూడండి ఎంత యజ్ఞం చేశారు వాళ్ళంతా కూడా, రాముడు జన్మించాలని వాళ్ళంతా యజ్ఞయాగాదులు చేసి. కాబట్టి ఒక బిడ్డను భూమి మీదకి తీసుకురావాలి అంటే మా తల్లిదండ్రి ఒక యజ్ఞంలాగా, ఒక దీక్షలాగా చేస్తే సత్వగుణం కలిగినటువంటి భగవంతుని అంశాలు, భగవంతుని దివ్య గుణాలు కలిగినటువంటి బిడ్డ భూమి మీదకి తీసుకుని రావచ్చు అనమాట. అప్పుడు ఆ బిడ్డ వల్ల ఆ ఫ్యామిలీ అంతా కూడా సంతోషంగా ఉంటారు, ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది. మన భారతదేశం ఎప్పుడైతే ధర్మ మార్గంలో ఆధ్యాత్మికంగా బలంగా ఉంటుందో మన సంస్కృతి మన విలువల వల్ల ప్రపంచ దేశాలన్నీ కూడా సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతాయి అని మనకు స్వామి వివేకానందుల వారే చెప్పారు. కాబట్టి ఆ యజ్ఞంలో భాగంగా ఈ ఆర్యజనని అనేటువంటి కార్యక్రమము రామకృష్ణ మఠం ద్వారా సిద్ధికంఠానంద మహారాజ్ గారి ఆధ్వర్యంలో ఎంతోమంది డాక్టర్లు, సైకాలజిస్టులు, వాలంటీర్స్, డివోటీస్ ద్వారా ఇది ముందుకు వెళ్తూ ఉందండి. కాబట్టి అందరూ కూడా ఈ మార్గాని కోసం మనం అందరం ప్రయత్నం చేద్దాము, మన చేతిలో ఉన్నటువంటి విషయమే కాబట్టి. Thank you so much అండి. రాధామోహన్ స్వామి గారికి మరీ మరీ ధన్యవాదాలు. ఇటువంటి వాళ్ళందరూ కూడా ముందుకు తీసుకెళ్ళగలగాలి ఇవన్నీ కూడా, ఎందుకంటే మేమందరం సామాన్యులు, మీరు గురువులందరూ మమ్మల్ని ఆశీర్వదించి మాకు కావలసినటువంటి శక్తియుక్తుల్ని ఇచ్చి మమ్మల్ని ముందు.
చేద్దాం తప్పనిసరి తప్పనిసరిగా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ ధర్మము ఇప్పటిదాకా మనదాకా వచ్చిందంటే కేవలం తల్లుల పుణ్యం.
అవును స్వామి, అవును స్వామి,
ఒక జిజాబాయి లేకపోతే శివాజీ ఎక్కడ?
అవును, అవును.
అందుకని తల్లులు కాపాడబడాలి.
స్వామి వివేకానంద కూడా చెప్తూనే ఉంటారు, వాళ్ళ మదర్ ఎంత ఆస్టిరిటీ చేశారు, ఆ మదర్ చేసిన దానివల్లే.
ఒక్క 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 మొక్క చెప్పకపోతే పూర్తి కాదు.
అవును.
చాలా ఇష్టమైన విషయం నాకు అది.
ఒక పిల్లోడు ఏడుస్తూ ఇంటికి వచ్చాడు.
హ్మ్.
వాళ్ళ అమ్మగారు ఏంటన్న అంటే, స్కూల్లో నువ్వు పెద్దయ్యాక ఏమవుతావు అని అడిగారు. నేను జట్కా బండి తోలే వాడిని అవుతానని చెప్పాను.
అవును.
అందరూ నవ్వారు. కొందరేమో డాక్టర్ అని, కొందరు యాక్టర్ అని ఏదేదో చెప్పారు, ఇంజనీర్ అని. అందరూ నవ్వారు, టీచర్ కూడా నవ్వారు. నాకు బాధగా ఉందమ్మా, నేను తప్పు చెప్పానా అన్నాడు. జట్కా తోలడం అంటే లో ప్రొఫైల్ కదా, డాక్టర్ అదంటే గొప్ప కదా ఈ మూడ్లో. వాళ్ళ అమ్మగారు కళ్ళు తుడిచి కాలు కడుక్కురా అని దేవుడి గదిలోకి తీసుకెళ్ళి భగవద్గీత పుస్తకం వాడి చేతిలో పెట్టి, ఇదిగో ఈయన నాలుగు గుర్రాలు తోలుతూ లోకాన్ని రక్షిస్తూ ఉన్నారు, నువ్వు జట్కా తోలడం అంటే డ్రైవింగు, ఈయనే పెద్ద డ్రైవరు, లోకాన్ని నడిపిస్తున్నారు, నువ్వు చాలా చాలామందికి ఈ డ్రైవర్ గురించి చెప్పే అంత గొప్పోడు ఐదు కానీ ఆ భగవద్గీత చదువు అని చెప్పారు.
<chuckles> <chuckles> హుహు. హుహు.
ఆ పిల్లవాడే తర్వాత కాలంలో స్వామి వివేకానంద అయ్యారు.
అవును. అవును.
అదే ఒక మామూలు తల్లి ఏం చెప్పుద్ది, రథమని రబ్బండి తొలతవా రబ్బండి అంటుంది.
హ్మ్. <chuckles> అవును.
కాబట్టి మనం సృష్టిలో దోషం లేదు, మన దృష్టిలో దోషం ఉంది.
అవును. అవును.
కాబట్టి అటువంటి తల్లుల్ని మనం తయారు చేస్తే ఆ తల్లుల నుంచే ప్రహ్లాదుడు వస్తాడు, ఆ తల్లుల నుంచే ధ్రువుడు వస్తాడు, ఆ తల్లుల నుంచి ఆ తల్లుల నుంచే వివేకానందుడు వస్తాడు.
అవును. అవును.
మనం ఈ దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవచ్చు. భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై హింద్. జై శ్రీరామ్.
అమ్మ ఇది కూడా చదివేసి మీరు వెళ్దురు, నేను స్వామికి పూజ చేసుకుంటాను.
తప్పకుండా స్వామి.
నాకు నిద్ర భయంకరంగా వచ్చేస్తుంది. మరి.